అనకాపల్లి జిల్లా పరవాడ మండలం గొర్లివానిపల్లెం పంచాయతీ జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో వరుస చోరీలు జరుగుతున్న నేపథ్యంలో అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా, పరవాడ డీఎస్పీ వల్లెం విష్ణు స్వరూప్ ఆదేశాల మేరకు సీఐ మల్లికార్జునరావు, ఎస్ఐ కృష్ణారావు, సిబ్బంది జీవీవీఎస్ నాయుడు, ఎస్వి సాయి సంతోష్, ఎస్ నాగేంద్రబాబు గట్టి నిఘా పెట్టి విజయనగరం జిల్లా గరివిడి మండలానికి చెందిన ముంగిడి రాంబాబును అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుండి పదిన్నర తులాల బంగారం, ముప్పై తొమ్మిది తులాల వెండి, పదమూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. మీడియా సమావేశంలో పరవాడ డీఎస్పీ వల్లెం విష్ణు స్వరూప్ వెల్లడించారు. పరవాడ పోలీస్ స్టేషన్ సిబ్బందిని డీఎస్పీ మీడియా ముఖంగా అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. మేము పరవాడ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం. నేను ఎస్డిపిఓ పరవాడ, ఆ, అనకాపల్లి డిస్టిక్ అండి మేము. సో మేము రీసెంట్గా మా పరవాడ లిమిట్స్లో జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో last one and half year నుంచి వరుసగా జరిగిన దొంగతనాలని ఆ, ఎవరైతే చేశారో అతన్ని పట్టుకోవడం జరిగిందండి. సో ఇతను ఏంటంటే ఆల్మోస్ట్ ఒక జేఎన్ఆర్ఎం కాలనీలో ఉన్న కంటిన్యూస్గా ఒక ఎయిట్ సెవెన్ హౌసెస్లో మార్నింగ్ టైం వీళ్ళు వెళ్ళేసి హౌస్ బ్రేక్ చేసి దొంగతనాలు చేశాడండి. ఆ, ఇతను ఇప్పటిదాకా ఏ విధమైన కేసులో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇది ఒక ఇతను ఫస్ట్ టైం రిపోర్ట్ అయింది ఇతని గురించి. బట్ ప్రీవియస్గా ఈయన చేసిన మొత్తం ఏడు దొంగతనాలు, దాని గోల్డ్ అలాగే ఆ, వెండి అలాగే క్యాష్ రికవర్ చేయడం జరిగింది. సో ఇతను వచ్చేసి ఆ, మామూలుగా ఎంప్లాయీస్ ఎవరైనా ఇండస్ట్రీలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు లేని సమయంలో ఆ ఇళ్ళకి వెళ్ళడం, సో ఎవరిని పట్టించుకోకుండా నార్మల్గా తను ఆ ఏరియాకి చెందిన వాడిలాగా నేరుగా వెళ్ళిపోవడము, ఇట్లాంటివి ఎక్కువ దీనికి అలవాటు. సో ఆ ప్రక్రియలో తను నేరుగా వెళ్ళేసి ఆ హౌస్ డోర్ను ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళేసి ఆల్మోస్ట్ ఈ సెవెన్ హౌస్లో కూడా తను దొంగతనం చేయడం జరిగింది. సో ఇతన్ని మేము రీసెంట్గా మనకి మంత్రిపాలెంలో జరిగిన ఒక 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 రీసెంట్గా మంత్రిపాలెంలో మనకి జరిగిన ఒక థెఫ్ట్ ఏదైతే ఉందో దాని బేసిస్ నుంచి ప్యాటర్న్ చూసుకుంటూ వచ్చాము. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా సిమిలర్గా ఉన్నాయి. సో ఆ ప్యాటర్న్ సిమిలారిటీ చూసుకునేసి మేము టెక్నాలజీస్ కూడా దీనిలో చూసుకునేసి దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇతని పేరు వచ్చేసి ముగిడి రాంబాబు అండి.
పేరండి పేరండి ఆయన పేరు ముగుడి
ముగిడి ముగిడి రాంబాబు, వయసు ముప్పై సంవత్సరాలు. ఇతను విలేజ్ వచ్చేసి కాపు సంభవం అండి.
కాపు సంభవం
కాపు సంభవం, ఆ, కాపు సంభవం గ్రామం,
సంభవం,
విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా అండి. ప్రస్తుతం ఇతను విశాఖ ఉం?
ఏ మండలం అండి? ఏ మండలం?
ఆ, మండలం వచ్చేసి గరివిడి మండలం. ఆ, ప్రస్తుతం ఇతను విశాఖపట్నంలోని అగనంపూడిలో రెంట్కి తీసుకొని ఉంటున్నాడు.
ఇది పట్టుకునేది ఎక్కడ సార్?
మనం ఇతని లంకెలపాలెం దగ్గర పట్టుకున్నామండి.
ఎప్పుడు సార్?
ఈరోజు ఆఫ్టర్నూన్ పట్టుకున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ పట్టుకున్నాం. ఈ ఈ టోటల్ ఈ కంటిన్యూస్ జరిగే అఫెన్సెస్ ఏదైతే ఉన్నాయో, మన పరవాడ పోలీస్ స్టేషన్ వాళ్ళు, అలాగే క్రైమ్ టీమ్, అలాగే మన పరవాడ సిఐ మల్లికార్జునరావు గారు కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టేసి ఇది క్రాక్ చేసినందుకు వాళ్ళకి నేను అభినందనలు చెప్పుకుంటున్నాను. అలాగే మనకి ఆల్మోస్ట్ మన దగ్గర రిపోర్ట్ అయ్యే క్రైమ్, థెఫ్ట్ క్రైమ్ అనేది మనకి తగ్గింది. ఆ, వీటన్నిటికీ రీజన్ వచ్చేసి మా ఎస్పీ తుహిన్ సిన్హా సార్ కంటిన్యూస్గా టెక్నికల్ ఇన్పుట్స్ మాకు హెల్ప్ చేస్తున్నారు, అలాగే గైడెన్స్ కూడా అలాగే ఇస్తున్నారు. సో సార్ యొక్క హెల్ప్తో, సపోర్ట్తో మేము ఫాస్ట్గా క్రాక్ చేయగలుగుతున్నాము. సో మా పరవాడ పోలీస్ స్టేషన్ క్రైమ్ టీమ్కి, పరవాడ సిఐ గారికి నేను వన్స్ అగైన్ thanks చెప్పుకుంటున్నాను.
గోల్డ్ వెండి.